గత 5 సంవత్సరాల నుంచి పంట కన్నా ఈ శ్రేయాన్ ఉత్పాదనలు వాడడం వల్ల మంచి పంట వచ్చింది, మంచి దిగుబడి వచ్చింది, రేట్ అట్లే వచ్చింది, మార్కెట్లో కాయ షైనింగ్ అట్లే ఉంది.
సార్ నమస్కారం సార్.
స్టార్ట్. నమస్తే మేడం.
సార్ మీ పేరు, మీ గురించి కొంచెం వివరిస్తారండి?
నాది అనంతపురం జిల్లా గుత్తి మండలము ఊటకల్ విలేజ్. నా పేరు సూర్యనారాయణ రెడ్డి. నాకు గత 20 సంవత్సరాల నుంచి వ్యవసాయం మా నాన్న చేస్తున్నాడు. నేను ఒక 5 or 6 years నుంచి వ్యవసాయంలో దిగినాను. ఈ తోట నాకు 10 ఎకరాల తోట ఉంది. ఎకరాకి 70 మొక్కలు నాటినాను. ఈ మొక్కలు నాటినాక 5 ఇయర్స్కే పంట వచ్చింది. 5 ఇయర్స్ నుంచి ఇప్పటిదాకా పంట అంత అనుకున్నంత రాలేదు. కానీ మన శ్రీయాన్ కంపెనీ వాళ్ళు వచ్చి, వలి గారు వచ్చి మా దగ్గరకు వచ్చి స్ప్రేయింగ్స్ అన్నీ చూపినాడు. లాస్ట్ ఇయర్ పంట గత 5 ఇయర్స్ నుంచి పంట బ్యారేజ్ చేసే కన్నా ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ పంట దాదాపు అంటే 70% మాకు మంచిగా వచ్చింది పంట బాగా. అతను 50% అని చెప్పినాక 70% రీచ్ అయింది పంట, బాగా మంచి బిల్డింగ్ వచ్చింది, మంచి ధర వచ్చింది, అన్ని బాగా వచ్చినాయి.
Okay sir. Sir మీరు తెచ్చిన ఈ మామిడి వెరైటీ ఎక్కడి నుంచి, ఏ నర్సరీ నుంచి తీసుకొని వచ్చారండి?
ఇవి పాణ్యం నుంచి హుసేన్ పీర్ అనే నర్సరీ నుంచి తీసుకొచ్చినాము. అతని దగ్గర ఇవి బేనిషా, మొత్తం అన్ని బేనిషా ఉన్నాయి.
మొక్క ఎంత వయసులోనండి నాటారు?
1 ఇయర్ ఆడ 1 ఇయర్ ప్లాంట్ తెచ్చినాను నేను.
1 ఇయర్ ప్లాంట్ తెచ్చి నాటారు. నాటిన తర్వాత బేసన్లు కూడా ఇలాగే మీటరున్నర మీటర్ దాంట్లో పెట్టారా? లేకపోతే ఎలాగండి అప్పుడు దాన్ని ఎలాగ సాగు చేశారు?
అప్పుడు మేము తెచ్చినప్పుడు 3 అడుగులు 3 అడుగులు లోతు ఫిట్ తీసేసి దాంట్లో పెట్టేసి చెట్టు చెట్టుకి 24 అడుగులు, ఒక రైతు ఇష్టం బట్టి కొద్దిగా ఎక్కువ నాటుకుంటూ దూరం పెడతారు, దగ్గర పెడతారు. నేను ఎకరాకి 70 చెట్లు నాటినాను.
Okay sir. మీకు శ్రేయాన్ కంపెనీ లాస్ట్ ఇయర్ పరిచయం అయిందన్నారు కదండీ! అప్పుడు పరిచయం అయినప్పుడు మామిడి అప్పుడు ఏ స్టేజ్‌లో ఉంది? ఎలాంటి పొజిషన్‌లో ఉంది? వాడిన తర్వాత మీకేం తేడా కనిపించింది?
అంతకుముందు వాడను విపరీతమైన మందులు స్ప్రేయింగ్ చేస్తున్నాము, హెవీ ఎక్స్పెండిచర్ అయినా కానీ అనుకున్నంత పంట దిగుబడి వచ్చలేదు. ఆ శ్రీయాన్ కంపెనీ వాళ్ళు వచ్చిన తర్వాత మనకు చెప్పిన తర్వాత వాళ్ళు వాడిన మందుల వల్ల దాదాపు అంటే 80% వరకు చెట్టు గ్రోత్ పెరిగింది, ఇల్లింగ్ అట్లే వచ్చేసింది, కాయలో నాణ్యత పెరిగింది. తర్వాత ఈ గత మా వేరే ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ డ్రిప్లో వదిలే మందులు అన్నీ అవన్నిటికన్నా శ్రీయాన్ కంపెనీ మందులు వాడినందుకే పంట ఎక్కువ వచ్చేసింది, బాగా ఉంది, నాణ్యతగా ఉంది. దాంట్లో వాడేటప్పుడు మేము కలర్స్ వాడినాము, పార్ట్ బి వాడినాము, పుష్పలు వాడినాము. సాయిల్ అప్లికేషన్తో పాటు రైజన్ కానీ గుళికలు భూమిలో సాయిల్ అప్లికేషన్లు వాడినాము. స్ప్రేయింగ్స్లో కానీ ప్రతి 15 డేస్కి ఒకసారి వచ్చి అతను ఏ సజెషన్ ఇస్తే అది వాడుతున్నాము. 100% గత 5 ఇయర్స్ బ్యాక్ లెక్కేసి ఈ లాస్ట్ ఇయర్ నాకు 15 లక్షలు ఇది ఒక తోటే వచ్చింది. అంతకుముందు 4 లక్షలు, 5 లక్షలు ఎంత పెద్ద పంట అయితే వచ్చేది. రేటు తక్కువ ఉన్నా నాకు పంట ఎక్కువ, డబ్బులు ఎక్కువ వచ్చింది లాస్ట్ ఇయర్. ఎందుకంటే కాపట్ల కాసింది అన్నందుకు వాళ్ళు కానీ వ్యాపారస్తులు కానీ మంచి రేటు ఇచ్చి తీసుకెళ్ళినారు.
క్రిందటి సంవత్సరం మీకు దిగుబడి కేజీకి ఎన్ని కాయలు వచ్చాయండి?
మేడం, కేజీకి 2 కాయలు, 3 కాయలు అట్లా వచ్చినాయి. ఎక్కువ శాతం 2 కాయలు వచ్చినాయి మేడం కేజీకి.
ఓకే.
ఫస్ట్లో అయితే స్టార్టింగ్లో వచ్చినప్పుడు 3 కాయలు అట్లా వచ్చినాయి ఒక కేజీకి. తర్వాత 2 కాయలే వచ్చేసినాయి కేజీ.
ధర ఎంత సార్ పలికింది?
40,000 వరకు టన్ను పలికింది. షైనింగ్ మన కాయ బాగున్నందువల్ల రేటు కొద్దిగా ఎక్కువ పోయింది. లాస్ట్ ఇయర్ మా అందరి రైతుల కన్నా నా తోటలో కాయ కొద్దిగా ఒక 5-6 వేలు ఎక్కువ పెట్టి కొన్నారు.
అంటే సుమారు ఒక చెట్టుకి ఎన్ని కాయలు వచ్చి ఉండొచ్చు అంటారు?
ఒక 20 నుంచి 30 బాక్సులు వచ్చాయి.
క్రిందటి సంవత్సరం అధిక దిగుబడి వచ్చిందన్నారు కదా! సో మీరు మొదటి రౌండ్‌లో ఏంటేంటి వాడారు?
గత సంవత్సరం ఫస్ట్ రౌండ్లో గ్లోరీ ఒక 500 లీటర్ల ట్రాక్టర్ డ్రమ్కి 1 లీటర్ వాడాం మేడం.
ఓకే.
ఆ వాడడం వల్ల ఒక యూనిఫామ్గా ఒకటేసారి ఇగురు వచ్చేసి బడ్ ఓపెన్ అయ్యే స్థాయి వరకు ఒకటేసారికి వచ్చేసింది.
రెండో రౌండ్‌లో మీరు ఏం వాడారు సార్?
రెండో రౌండ్లో పార్ట్ బి 500 లీటర్ ట్రాక్టర్ డ్రమ్కి ఒక హాఫ్ కిలో వాడినాము. పార్ట్ బిలో పాలిఫ్లో టెక్నాలజీ ఉండడం వల్ల బర్డ్ బాగా బలంగా ఓపెన్ అయ్యి బాగా పూత బాగా విచ్చుకుంది, బాగా వచ్చేసి.
మూడో రౌండ్‌లో ఏం వాడారు సార్?
మేడం, మూడో రౌండ్లో పుష్పల్ అనేది 500 లీటర్ల డ్రమ్ముకి, ట్రాక్టర్ డ్రమ్ముకి 1 లీటర్ వాడినాం మేడం. దానివల్ల బర్డ్ నుంచి పూత ఏర్పడి పూత ద్వారా ఒకటేసారి పింజ ఏర్పడింది.
సార్ ఇప్పుడు పిందెగా మారిందన్నారు కదా!
అవును.
పిందెగా మారినప్పుడు మామూలుగా ఆ టైంలో ఎక్కువ పిందె రాలటం అది జరుగుతుంటది. దాని నివారణకి మీరేం వాడారు?
ఇప్పుడు పింజ రాలకోకుండా ఉండడానికి 500 లీటర్స్ 1 లీటర్ కైలిన్ 35తో పాటు బోర్ టు రన్ అనేది కానీ హాఫ్ లీటర్ 500 లీటర్కి వాడినాము. కాయ డ్రాపింగ్ అనేది చాలా 70 నుంచి 80% తగ్గిపోయింది.
సార్ ఇప్పుడు మా కాయ పెద్దదయిన తర్వాత దాని పరిమాణం కానీ, రంగు గానీ, బరువు గానీ పెరగటానికి మీరు ఏం చేశారండి?
మేడం, కాయ సైజు రావడానికి మంచి ఒక నిమ్మకాయ సైజు తర్వాత వాడినాము. కలర్స్ అనే మందు 1 కేజీ పౌడరు 500 లీటర్ ట్రాక్టర్ డ్రమ్కి స్ప్రే చేసినాము. దీంట్లో ఫాలిమ్యాక్స్ టెక్నాలజీ ఉండడం వల్ల కాయలో నాణ్యత ఉండి అది ఎక్కువ రోజులు మన్నిక స్టోరేజ్ ఉండడం వల్ల మరి వ్యాపారస్తులుగా దాని మీద కాయ సైనింగ్ చూసి ఎక్కువ కొనడానికి ఇష్టపడినారు. దానివల్లనే ధర ఎక్కువ పలికింది.
సార్ గత సంవత్సరం శ్రీయాన్ ఉత్పాదనలు వాడారు కదండీ! ఈ సంవత్సరం ఏం వాడారు? ఏం వాడాలనుకుంటున్నారు?
గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరంలో కానీ ఫస్ట్ స్ప్రేయింగ్కి గ్లోరీ వాడినాము. అది అంతా ఆర్డర్గా బర్డ్ ఓపెన్ అయ్యడానికి రెడీ స్టేజ్లో ఉంది. తోట మొత్తంలో బర్డ్ అంతా రెడీగా ఉంది. ఈ బర్డ్ ఓపెన్ కావడానికి, ఫ్లవరింగ్ రావడానికి పార్ట్ బి 500 లీటర్కి హాఫ్ కిలో స్ప్రే చేస్తే మొత్తం ఒకటేసారి లాస్ట్ ఇయర్ మాదిరి వచ్చేస్తుంది.
సార్, ఇప్పుడు పూత నుంచి పిందెగా మారడానికి మీరేం వాడాలనుకుంటున్నారు?
బర్డ్ ఓపెన్ అయిన తర్వాత పింజగా ఏర్పడడానికి 1 litre Srion energy, half litre Boro 2 కలిపి స్ప్రే చేస్తే ఒకటేసారి పింజ ఏర్పడడానికి ఉంటుంది.
ఈ సంవత్సరం పింజ రాలకుండా ఉండడానికి ఏం వాడదాం అనుకుంటున్నారు?
మేడం, ఈ సంవత్సరము పింజ రాలకుండా ఉండడానికి ఒక ట్రాక్టర్ డ్రమ్కి పుష్పల్ అనేది 1 లీటర్ వాడాలనుకుంటున్నాము. అది దానివల్ల కాయ రాళ్ళు డ్రాప్ కాకుండా పింజలు ఉంటుంది.
పింజల అభివృద్ధి దశకి ఏం వాడదాం అనుకుంటున్నారండి?
మేడం, పింజ అభివృద్ధి దశలో క్యాలిన్ 35 అనేది 1 లీటరు ఒక 500 లీటర్ ట్రాక్టర్ స్ప్రేతో పాటు కాయలు మచ్చకి తెగులు మందులతో పాటు అది కలిపి వాడి కాయ సైజు వచ్చడానికి బాగా వంకర లేకుండా ఉండడానికి అది క్యాలిన్ 35 వాడుతున్నాం.
సార్, శ్రియాన్ ఉత్పాదన అయిన కలర్స్ని ఏ దశలో వాడదాం అనుకుంటున్నారు?
మేడం, లాస్ట్ ఇయర్ మాదిరి లాస్ట్ స్టేజ్లో లాస్ట్ స్ప్రేయింగ్లో కలర్స్ అనేది వాడడం వల్ల కాయ షైనింగు, తర్వాత దాని వెయిటు, తర్వాత అది నిల్వ ఉండడానికి ఎక్కువ రోజులు ఉంటుంది కాయ కానీ పీకిన తర్వాత కానీ దాన్ని ఉండడానికి కలర్స్ వాడతాం. మంచి రిజల్ట్ వచ్చింది శ్రీయాన్ ఉత్పాదన.
సార్, ఈ శ్రియాన్లోని కంపెనీ ఉత్పాదనలోని కొత్త కొత్త టెక్నాలజీస్ ఉన్నాయండి. ఇప్పుడు వరకు మీరు వాడిన కలర్స్ కానీ క్యాలియన్ ఇవన్నీ కొత్త టెక్నాలజీస్ తోటి ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం కూడాను కొత్త కొత్త టెక్నాలజీస్ అనేవి మీకు రైతులందరికీ అందిద్దామనే ఉద్దేశంతో కొత్త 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 ప్రొడక్ట్స్ లైక్ పవర్ డిఏపి కానీ, my root grow కానీ, నెక్స్ట్ అల్జికాన్, కొత్త కొత్త ప్రొడక్ట్స్ ఈ కొత్త టెక్నాలజీ తోటి మళ్ళీ రైతన్నులందరికీ సహాయపడదామనే ఉద్దేశంతో ఇంట్రడ్యూస్ చేస్తున్నారండి. దాని గురించి మీరేమనుకుంటున్నారు?
మేడం, ఇప్పుడు వాడే మందుల్లో అన్నిటికన్నా ఈ శ్రియాన్ కంపెనీ వాడే మందులు క్యాలిన్ 35 వాడడం వల్ల దాంట్లో మందం ఎక్కువ ఉంటుంది, బరువు ఎక్కువ ఉంటుంది. స్ప్రేయింగ్ చేసిన తర్వాత కానీ ఆకుపైన కొద్దిగా ఎక్కువ రోజులు ఉంటుంది, ఆకుపైన ఉంటుంది. దాంట్లో ఫుల్ ఫ్లే టెక్నాలజీ వల్ల ఆకుపైన ఎక్కువ రోజులు ఉంటుంది. ఏ చీడపీడలు ఆశించుకోకుండా ఆకు చెట్టు నాణ్యత కాపాడుకుంటుంది. గత సంవత్సరం శ్రియాన్ ఉత్పాదనలు వాడడం వల్ల నాకు మంచిగా ఆశించినందుకన్నా ఎక్కువ పంట వచ్చింది కాబట్టి ఇప్పుడు వచ్చి కొత్త టెక్నాలజీని కానీ వాడాలని ఆశిస్తున్నాను. రైతులు కానీ ఈ శ్రియాన్ కంపెనీ వాడడం వల్ల కొద్దిగా పంట 100% పంటలు వస్తున్నాయి, ఇబ్బంది లేదు రైతుకైతే. గత 4-5 ఇయర్స్ బ్యాక్లో ఏంటేంటో మందులు అవి ఆ మందులు ఈ మందులు స్ప్రే చేయడం వల్ల ఏ మాత్రం లాభం లేదు. కొడితే రాలిపోవడము, లేకపోతే సరిగా రావడం లేదు. ఈ శ్రియాన్ ఉత్పాదనలు వాడడం వల్ల 100% రైతుగా సజెషన్ అందరి రైతులకు ఇస్తున్నాను. మంచి టెక్నాలజీ వాడచ్చు, పంట అయితే 100% పంట పండుతుంది.